Jaganmohan Reddy గారు పిఠాపురం పోయారు. ప్రజలు యాజ్ ఎక్స్పెక్టెడ్ వన్ రేర్ సీన్స్, అంటే దాన్ని ఏమనాలి, ఒక అబ్నార్మల్ థింగ్ ఏంటంటే, ఒక అపోజిషన్ నాయకుడు, ఓడిపోయిన అపోజిషన్ ఒక ఓడిపోయినటువంటి ఒక అపోజిషన్ లీడరు the next డేనే ఆయన పులివెందుల ఎక్కడికి వెళ్తే అక్కడ విపరీతంగా ఫ్లోటింగ్ ఎక్కువైపోయి గాజు బ్యాలు కొట్టుకున్నారు పులివెందుల్లో. ఆయన అప్పుడే ఓడిపోయి ఫస్ట్ విజిట్ వెళ్ళాడు పులివెందులకి. అప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి జనాలు విపరీతంగా వస్తున్నారు. ఇది మనం ఒక సత్యం ఒప్పుకోవాలి. మొన్నే కదా ఓడిపోయారు, 11 సీట్లే వచ్చాయి. నెక్స్ట్ ఎలక్షన్స్ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం చాలామందికి ఏం లేదు అక్కడ. ఓకే, పోనీ ఆయన ఏమో నామినేటెడ్ పోస్టులు ఇస్తారంటే ఏం లేవు. ఆ వచ్చిన వాళ్ళంతా కూడా సొంత అభిమానంతోనే వచ్చారు, పార్టీ క్యాడరే వస్తున్నారు. అంటే it reflects to ఒకటి జగన్ గారి మీద పర్సనల్ అభిమానమైన అయి ఉండాలి, లేదంటే party cadre, at least party cadre అనేది ఇంకా బలంగా ఉంది ఒక వాళ్ళ యొక్క నియోజకవర్గాల్లో అని అర్థం. Jagan has his own party cadre and బలము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఉంది. సో this ఈయన జగన్ గారు నియోజకవర్గాల్లోకి వెళ్తే వచ్చేటువంటి జనాల దానికి రిఫ్లెక్షన్ అది. అదే పవన్ కళ్యాణ్ గారు నేను వెళ్తే పైన పడతారన్నాడు కదా, ఇది పైన పడటం అంటే ఇప్పుడు జగన్ గారు వెళ్ళారు కదా, జగన్ గారు వెళ్తే ఇక్కడే కాదు, అక్కడ జైలుకి వెళ్ళినా అదే పరిస్థితి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైలుకి వెళ్ళినా అదే పరిస్థితి, నందిగం సురేష్ గారు జైలుకి వెళ్ళినా అదే పరిస్థితి, ఇక్కడికి వెళ్ళినా, విజయవాడ వెళ్ళినా, అక్కడ కృష్ణలంక వెళ్ళినా, అక్కడ పులివెందు వెళ్ళినా, కర్నూలు వెళ్ళినా, వినుకొండ వెళ్ళినా, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ అదే ప్రీతమైన జనాలు అయితే వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి, రైట్? సో ఇది పైన పట్టం అంటే ఇది, అభిమానం అంటే ఇది. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారికి రాలేదని కాదు, వద్దని ఉంటారు, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళి ఉంటాడు ఈయన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఓన్లీ థింగ్ పవన్ కళ్యాణ్ గారు నేను అబ్జెక్ట్ చేసేది ఏంటంటే, అదే విజయవాడ ఎందుకు రాలేదంటే నన్ను రావద్దన్నారు, నేను వస్తే పైన పడతారన్నారు. ఆ రీజన్ నాకు కన్విన్సింగ్ అనిపించలేదు. That reason not convincing. ఆయనకు ఏదో ఉద్దేశంతో, ఏదో ఒక వెస్టర్న్ ఇంట్రెస్ట్తోనే ఆయన రావద్దు అని ఉంటారు ఆయనకు సలహా ఇచ్చిన వాళ్ళు. ఆయన వస్తే అక్కడ ఆయనకు మంచి పేరు వచ్చిందని. ఓకే, సో ఇది I wanted to tell this. పైన పట్టం అంటే ఏంటి అనేది ఇప్పుడు జగన్ చూస్తే అర్థమవుతుంది అని చెప్పడానికి. Thank you.